ఇదండి liciousmuttonkheema యొక్క రివ్యూ. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను ఆర్డర్ ప్లేస్ చేసింది.
Everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ మీకు డెలివరీ బాయ్ licious బాయ్ కనిపిస్తున్నాడు కదండి, ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఇక్కడ వచ్చేసి లీషియస్లో కైమా అయితే ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట. బయట కూడా దొరుకుతుంది, కాదనట్లేదు. మా హస్బెండ్కి తేవడానికి ఉదయమే కుదరలేదనమాట. అయితే ఇంత అర్జెంటుగా ఎందుకు తెప్పించాను అంటే మౌర్యాకి దెబ్బ తగిలింది అని మీకు అందరికీ తెలుసు కదా. సో ఆ దెబ్బ హీల్ అవ్వడానికి కైమా పెడితే మంచిది, ఎందుకంటే కైమాలో జింక్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. జింక్ అనేది స్కిన్ వూండ్ అయినప్పుడు హీల్ బాగా చేస్తుంది, బాగా వెంటనే తగ్గుతుంది అనమాట. వీడికి చిట్లిపోయింది కదా గడ్డం దగ్గర, సో అది అంతా త్వరగా హీల్ అవుతుంది అనమాట. అలాగే దీనిలో ఉండే ఫాస్ఫరస్ బోన్ హెల్త్కి మంచిదనమాట. సో అందుకని చెప్పి నేను కైమా పెడదామని మా హస్బెండ్కి కుదరకపోయినా సరే ఐడియా వచ్చింది. ఆ రోజు టెన్ ఓ క్లాక్ అలా ఐడియా వచ్చింది. స్లాట్ బుక్ చేసుకుని నేను ట్వెల్వ్ టు త్రీ స్లాట్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో క్వార్టర్ టు టూ కల్లా వచ్చేసింది. డిన్నర్కి రెడీ చేసి పెడదాము వాడు స్కూల్ నుంచి వచ్చేవాటికి అని నా ఐడియా అనమాట. ఇది చాలా ఈజీ అండి. ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని మన లొకేషన్ అడుగుతుంది. ఫస్ట్ లొకేషన్ ఇచ్చేయంగానే అవైలబులా నాట్ అవైలబులా చెప్తుంది. నేను లొకేషన్ పెట్టగానే అవైలబుల్ అని వచ్చింది. తర్వాత మనకేం కావాలో కార్ట్లో వేసుకోవాలి. నేనైతే ఈ కైమా అనేది ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టున్నాం కాబట్టి తక్కువ క్వాంటిటీ అయితే ప్లేస్ చేశానమాట. అక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అని చూపించట్లేదు, టూ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చూపిస్తుంది. So two twenty five grams అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. అయితే ఈ ప్యాకెట్ కంటెంట్ మీద టూ థర్టీ గ్రామ్స్ అని చూపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఫస్ట్ టైం ఆర్డర్ ప్లేస్ చేసాం కాబట్టి ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చింది, two seventy five rupees and five rupees handling fee, two eighty రూపీస్కి అయితే టూ థర్టీ గ్రామ్స్ అయితే వచ్చింది. బయట కూడా ఇంతే కాస్ట్ ఉంది కదండి. సో ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు జనరల్గా దెబ్బలు తగిలినప్పుడు, ఏదైనా సర్జరీస్ తగిలినప్పుడు, కుట్లు మానాలన్నా వీటికి కైమా అయితే ప్రిఫర్ చేస్తారనమాట. ఎందుకంటే దీనిలో జింక్ అండ్ ఫాస్ఫరస్ కంటెంట్ ఉంటుంది, త్వరగా వూండ్ అనేది హీల్ అవుతుంది, కుట్లు అనేవి చక్కగా త్వరగా ఆరిపోతాయి అన్నమాట. సో అందుకని నేను మా హస్బెండ్కి కుదర కుదరట్లేదని చెప్పి, ఆ దెబ్బ తగిలింది మండే కదా, కృష్ణాష్టమి రోజు, పండగ రోజు తినకూడదు. తర్వాత ట్యూస్డే కూడా మేము నాన్ వెజ్ తినము. సో వెన్స్డే డిన్నర్కి ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇలా ఆర్డర్ అయితే ప్లేస్ చేశాను అనమాట. అండ్ దీనిలో మీట్, చికెను, అలాగే సీ ఫుడ్ అంటే ప్రాన్స్, ఫిష్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫిష్ కూడా పీసెస్గా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఫిష్ ఫిష్ కింద కూడా అవైలబుల్గా ఉంటుంది. క్లీన్ చేసి మరీ పంపిస్తారనమాట. నేను ప్యాకెట్ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ అలాగే క్వార్టర్ టు టూ కల్లా వచ్చేసింది నాకు. Twelve to three slot book చేసుకున్నాను అనమాట. మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజు, ఏ స్లాట్ కావాలంటే ఆ స్లాట్ మనం బుక్ చేసుకోవచ్చు. అలాగే ఏ కైండ్ ఆఫ్ కావాలి అనేది, అంటే బ్రెస్ట్ పీస్ కావాలా, థై పీస్ కావాలా, ఇట్లాగా బోన్సా, జాయింట్సా, ఇట్లా కూడా మనము సెర్చ్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకే అంతా అర్థమవుతుంది. ఇదేమి ప్రమోషన్ కాదండి, మనమే బిగ్ యూట్యూబర్స్ కాదు కదా. సో మనకి ప్రమోషన్ రావడానికి జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి చెప్తున్నాను. అండ్ ఇది ఫ్రెష్గానే ఉంది అండ్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. చిల్డ్ సప్లై అనమాట, మనకి కూల్గా పంపిస్తారనమాట. అంటే ఎక్కడి నుంచో రావాలి కాబట్టి స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్లోంచి. సో అంటే ఆల్రెడీ వాళ్ళు అప్పటికప్పుడు ఇలాగా ప్యాక్ చేసి పంపిస్తారు, మనకేమి నిల్వ ఉన్న ఫుడ్ కాదు ఇది. సో ఇప్పుడైతే కట్ చేసి మీకు గిన్నెలో అయితే వేసి చూపిస్తాను. నేను కూడా చూస్తాను ఎట్లా ఉంది అనేది. సో ప్యాక్ ఓపెన్ చేయగానే స్మెల్ ఏమీ రాలేదు, అంటే ఇది ఫ్రెష్ అనమాట. అసలు ప్రిజర్వేటివ్ స్మెల్ కూడా రాలేదు, బాగానే ఉంది. సో ఓకే, మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనిపించింది. అలాగే మనం ప్రతి ఆర్డర్కి కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. అంటే మనకి కొన్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. నైన్టీన్ రూపీస్ కనుక పే చేస్తే ప్రతి ఆర్డర్కి ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే మంత్లీ టూ టైమ్స్ ఆర్డర్ చేసుకుంటే ఇంకా అలా అలా బెనిఫిట్స్ ఏవో ఉన్నాయన్నమాట. సో బాగానే ఉంది అనిపించి ఓకే అనుకున్నాను. సో ఇప్పుడైతే వాష్ చేసి చూపిస్తాను. నేనైతే కుక్ చేయడం చూపించట్లేదు, ఆఫ్టర్ కుకింగ్ ఊరికే జస్ట్ అలా కర్రీ అనేది చూపిస్తాను. అండ్ మెయిన్ రీజను ఆ వూండ్ త్వరగా హీల్ అవ్వడం కోసం తెప్పించానమాట. సో వాడెంత తింటాడు, కొంచెమే తింటాడు, బక్కోడు అసలు తినడనమాట. దానివల్లే వాడికి దెబ్బలు అవి తొందరగా తగులుతూ ఉంటాయి. కింద పడంగానే కండలేదు అసలు, స్కిన్ అనేది అస్సలు బాగా సున్నితంగా సుతిమెత్తంగా ఉంటాడనమాట ఇది. సో మీలో ఎవరైనా licious ఆల్రెడీ యూజ్ చేస్తున్నారా? చూ చేస్తే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి. లేదు ఇదే ఫస్ట్ టైం వింటున్నామన్నా సరే కమెంట్ చేయండి. సో ఫ్రెష్గానే ఉంది, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవు అండ్ క్లీన్గా కూడా ఉంది. అయినా సరే మనం ఒకసారి క్లీన్ చేసుకోవాలి. వీళ్ళు మనకి ఎటువంటిది ఆర్డర్ చేసినా సరే అన్వాంటెడ్ మొత్తం తీసేసి క్లీన్ చేసి పంపిస్తారనమాట. మొత్తం కూడా శుభ్రం చేసి మళ్ళీ ఒకసారి మనం క్లీన్ చేసుకుని యూజ్ చేసేసుకోవచ్చు. అయితే మళ్ళీ క్లీన్ చేసేసాను.
ఇదిగోండి, ఈ కొంచెం కర్రీ అయిందనమాట. పావు కిలో కన్నా తక్కువే కదా నేను ఆర్డర్ ప్లేస్ చేసింది, టూ థర్టీ గ్రామ్స్. సో అందుకని దానిలో మళ్ళీ ఒక పెద్ద ఉల్లిపాయ కలిపితే ఈ కొంచెం కూర అయిందనమాట. ఇందులో సగం కూడా తింటాడో తిండో మౌర్య నాకు తెలీదు. తల్లి ప్రేమతో నేనైతే బాధ్యతగా పెడుతున్నాను.
దెబ్బ తగ్గాలని చెప్పి.
బతిమలాడి కొంచెమైనా తినిపించాలి ఎలా అయినా సరే. ఇదండి licious muttonkeema యొక్క రివ్యూ. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను ఆర్డర్ ప్లేస్ చేసింది. So thanks for watching. Like, share and subscribe.